హాయ్ ఎవ్రీవన్, అందరికీ కూడా గణతంత్ర దినోత్సవ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. అందరూ కూడా మన నిరుద్యోగ మిత్రులందరూ కూడా వచ్చే రిపబ్లిక్ డే వరకైనా చాలామంది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలలో పోటీ పరీక్షలు రాసి వాళ్ళు తన జీవితంలో స్థిరపడాలని మనస్ఫూర్తిగా మీ సోదరుడు రమణాచారి కోరుకుంటున్నాడు. మేము అందరం కూడా ప్రిపేర్ అవుదాం. అయితే విషయం ఏంటంటే, ఇప్పుడు ఉన్న అద్భుతమైన అవకాశం ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ ఏంటంటే మనకు సెంట్రల్ గవర్నమెంట్లో రైల్వే కొలువుల కూత. హెడ్డింగ్ ఏంటంటే రైల్వే కొలువుల కూత. అంటే రైల్వే వ్యవస్థలో చాలా ఎక్కువ పోస్టులు వచ్చినాయండి. చాలా మొత్తం మీద చూసినట్లయితే రైల్వేలో 32,438 పోస్టులను భర్తీకి ఆ రైల్వే డిపార్ట్మెంట్ వాళ్ళు నోటిఫికేషన్ జారీ చేసిండ్రు. ఈ నోటిఫికేషన్ అనేది చాలా చాలా నిరుద్యోగులకు చాలా మంచి అవకాశం. అదేవిధంగా మొత్తం పోస్టులు 32,438. దీని లోపల డిఫరెంట్ టైప్ ఆఫ్ పోస్టులు ఉన్నాయి మనకు. పాయింట్స్ మెన్ అని, తర్వాత ట్రాక్ మిషన్ అని, ఇంజనీరింగ్ పోస్టులని, అసిస్టెంట్ అంటే C&W డిపార్ట్మెంట్లోని ఎలక్ట్రీషియన్ అని, లోకో షెడ్ అని, తర్వాత అసిస్టెంట్ లోకో షెడ్ అని, అసిస్టెంట్ ఆపరేటర్స్ అని, ఇట్లా చూస్తే మనకు రైల్వే డిపార్ట్మెంట్లో అన్ని రకాల అద్భుతమైన పోస్టులను మనకు డిఫరెంట్ టైప్ ఆఫ్ పోస్టులు ఉండే జరిగింది. 32,438. ఈ పోస్టులలో మళ్ళీ ఇంకొక అవకాశం ఏంటంటే, చాలా రోజుల తర్వాత భారీ స్థాయిలో నోటిఫికేషన్ రావడం వల్ల గౌరవ కేంద్ర ప్రభుత్వం కూడా ఏం చేసిందంటే ఏజ్ సడలింపు కూడా ఇచ్చింది. 18 సంవత్సరాల నుంచి 36 సంవత్సరాల వరకు అప్లికేషన్ చేయొచ్చు. అందులో ఓబీసీ వాళ్ళకు 3 సంవత్సరాల సడలింపు, అంటే ఏంది 36 + 3 39 అని. ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే +5 అని, అంటే ఏంటి 36 అయితే 41 వరకు అని మనకు నోటిఫికేషన్లో జారీ చేయడం జరిగింది. దీని లోపల అర్హత ఏంటంటే ఎస్ఎస్సి మెట్రికులేషన్. అంటే ఎస్ఎస్సి అంటే మనకి ఏంటంటే 10th class and 10th క్లాస్తో చాలా వరకు పోస్టులు ఉన్నాయి. సపరేటు ఐటీఐతో పోస్టులు కూడా కాంబినేషన్తో కూడా మనకు చాలా రకాల పోస్టులు ఉన్నాయి. 10th తోటి ఉన్నాయి, ఐటీఐ తోటి ఉన్నాయి. ఈ రెండింటితో మనకు కూడా చాలా రకాల పోస్టులు మనకు ఉండడం జరిగింది. అయితే మెయిన్ ఇంపార్టెంట్ మెయిన్గా చూసుకున్నట్లయితే 100 మార్క్స్ అంటే మనకు సెంట్రల్ గవర్నమెంట్లో రెండు రకాల టెస్టులు ఉన్నాయండి. ఒక టెస్ట్ ఏంటంటే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్, మనకు ఆన్లైన్ ఎగ్జామ్ సిబిటి టెస్ట్, మళ్ళీ ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్. ఇందులో ఎవరైతే ఈ 100 మార్క్స్ లోపల జనరల్ సైన్స్ ఉంటుంది, మ్యాథమెటిక్స్ ఉంటుంది, జనరల్ అర్థమెటిక్ రీజనింగ్ ఉంటుంది, కరెంట్ అఫైర్స్ ఉంటాయి. ఈ నాలుగు విభాగాలలో ఎవరైతే రిజర్వేషన్ పరంగా వాళ్ళు మెరిట్లో ఉంటారో వారిని ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ పిలుస్తారు.
ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ లోపల పాస్ అయితే అప్పుడు స్థిరమైన ప్రభుత్వ ఉద్యోగంలో జీవన విధానాన్ని మీరు కొనసాగించవచ్చు. అయితే ఈ 10th క్లాసే కాబట్టి కొద్ది యంగ్ స్టూడెంట్స్, 10th అయిపోయిన వాళ్ళు, అంటే డిగ్రీ చదివే వాళ్ళు, పీజీ చదివే వాళ్ళు, different type of profession course చదివే వాళ్ళు కూడా, ఎందుకంటే ఎంత దూరం పోయినా కూడా ఎన్ని జాబులు ఉన్నా ఇప్పుడున్న ట్రెండ్ లోపల క్రేజ్ ఏంటంటే గవర్నమెంట్ జాబ్ అనేది చాలా క్రేజ్ ఉంది. ఎందుకంటే ఒక స్థిరమైన ఉంటుంది, హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి, తర్వాత మనకు రెగ్యులర్ శాలరీస్ వస్తాయి, తర్వాత గౌరవ అంటే ప్రభుత్వంలో సేవ చేసే అదృష్టం వస్తుంది, తర్వాత ఫీమేల్ అయితే వాళ్ళకైతే మెటర్నల్ లీవ్స్ ఉంటాయి, తర్వాత మేల్స్కో హెల్త్ ఏమైనా ఇబ్బంది అయినా కూడా ఎవరికైనా అంటే సమాజంలో సబార్డినేటర్ పోస్ట్ నుండి ఎంత పెద్ద పోస్ట్ అయినా గవర్నమెంట్ జాబ్ అంటే అంత క్రేజ్ ఉంది. కావున అందరూ కూడా ప్రయత్నం చేయాలి. మళ్ళీ ఏజ్ కూడా మనకు ఎక్కువ ఇచ్చేసిండ్రు, 18 నుండి 36, ఎస్సీ వాళ్ళ ఎస్టీ వాళ్ళకేమో 36 + 5, బీసీ ఓబీసీ అంటే కేంద్ర ప్రభుత్వంలో ఓబీసీ ఉంటుంది, బీసీఏ బీసీబీ ఉండకుండా ఓబీసీ వాళ్ళకు 3 ఇయర్స్ అంటే 36 + 3 39 అనేది చాలా ఉంది. కావున యంగ్ డైనమిక్ స్టూడెంట్స్ అంటే ఈ కొత్తగా 25 లోపు ఉన్న వాళ్ళు మాత్రం కొట్టుకుంటే చాలా సంవత్సరాల సర్వీసు ఆస్వాదించవచ్చు. ఇక పెద్దవాళ్ళు కొట్టినా కూడా ఎందుకంటే ఎంతో కొంత ఉన్న లైఫ్నైనా మంచిగా సెటిల్మెంట్ అయ్యే ప్రయత్నం కూడా చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. ఇది మనకు ఒక అద్భుత అవకాశం. అందులో మన సౌత్ సెంట్రల్ రీజియన్లో మాత్రం 1642 అంటే 1642 పోస్టులు ఉన్నాయి. ఒక అంటే different type of RRB zones ఉన్నాయి కదా, ఆ జోన్లో ఎక్కడైనా మనం ఎక్కువ పోస్టులు ఉన్న కాడ అప్లై చేసుకునే ప్రయత్నం కూడా చేసుకోవచ్చు. ఇది సంబంధించిన ఇన్ఫర్మేషన్. ఇక చిన్న ఇప్పుడు ఈ ఎగ్జామ్ లోపల మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఫస్ట్ రాత పరీక్ష ఆన్లైన్ విధానంలో. అదేవిధంగా రాసిన తర్వాత అంటే ఆన్లైన్ విధానంలో ఏమేమి క్వశ్చన్లు అడుగుతారంటే first general science. General science అంటే బాటనీ, జువాలజీ, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఇవన్నీ. తర్వాత మనకు రోజు జరిగే సైంటిఫిక్ అప్డేట్ అంటే రోజు ఇప్పుడు పాత చదవకుండా వ్యాక్సిన్స్ ఎవరు కనిపెడుతున్నారు, కొత్త ట్రెండింగ్లో సైన్స్లో ఏం మార్పులు వస్తున్నాయి, తర్వాత ఇవన్నీ కొత్త మార్పులు నేర్చుకుంటే జనరల్ సైన్స్లో మనం రాణించే ఛాన్స్ ఉంటుంది. అదేవిధంగా నెక్స్ట్ వన్ ఏంటంటే మ్యాథమెటిక్స్. మ్యాథమెటిక్స్లో నంబర్ సిస్టమ్ ఏంది, అదే డెసిమల్స్ అంటే ఏంది, ఫ్రాక్షన్స్ అంటే ఏంటి, అవన్నీ మనకు బాగా ఉన్నాయి. టైమ్ అండ్ వర్క్స్ ఏంది, time and distance, interest, profit and loss, algebra, trigonometry, geometry, calendar and clocks అంశాలపై దృష్టి పెట్టాలి. వీటి కోసం మనం ఫస్ట్ ఏం చేయాలంటే ప్రైమరీ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయాలి. రైల్వే పరీక్ష సంబంధించిన పాత ప్రశ్నలను అంటే పాత ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ను ఒకసారి ప్రాక్టీస్ చేసి కాన్సెప్చువల్గా చదివేసి అప్పుడు మనం పరీక్షకు సన్నద్ధమైతే కొద్దిగా వాటి నుంచి మనం అవగాహన వచ్చే ఛాన్సెస్ అనేది ఉంటుంది.
అంటే గత ఎందుకంటే ఏదైనా మనం కొంత కాన్సెప్ట్ చదివి దాని గురించి బాగా ప్రాక్టీస్ చేసి గతంలో జరిగిన ఆర్ఆర్బిలో జరిగిన పాత ప్రశ్నలను ఒకసారి వాటన్నిటిని ఎట్లా అడుగుతున్నారనే కాన్సెప్ట్ చూసి ప్రాక్టీస్ చేస్తే మనం ఎగ్జామ్ క్వాలిఫై కావచ్చు. క్వాలిఫై అయిన తర్వాత ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది. అందులో క్వాలిఫై అయిందంటే కథం, జీవితంలో స్థిరపడే ఒక అద్భుతమైన జాబ్ మనం ఆస్వాదించవచ్చు. అదేవిధంగా ఇక మ్యాథమెటిక్స్ చూసినట్లయితే ఇవేంది? General intelligence reasoning, analogies, alphabetical numbers, coding, decoding, mathematical operations and after that jumblings, Venn diagrams, data interpretation, data sufficiency, conclusions and decision making, similarities and differences, analytical reasoning, classification, direction. అంటే వీటిపైన మీద దృష్టి పెడితే, అంటే మనకు జనరల్ సైన్స్ మీద, మ్యాథమెటిక్స్ మీద, జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ మీద, జనరల్ అవేర్నెస్, కరెంట్ అఫైర్స్, జాతీయంగా ఏం జరుగుతున్నాయి, అంతర్జాతీయంగా ఏం జరుగుతున్నాయి, చరిత్ర ఏంది, పొలిటికల్ సైన్స్, పొలిటికల్ పాలిటీ ఏ విధంగా ఉంది, ఎకనామీ ఏ విధంగా ఉంది, అదేవిధంగా చూసినట్లయితే హిస్టరీ ఏ విధంగా ఉంది, తెలంగాణ ఇవన్నీ గురించి కొద్దిగా మనం ఇండియన్ హిస్టరీ కొద్దిగా సెంట్రల్ కాబట్టి ఇండియన్ హిస్టరీ కొద్దిగా ఎక్కువ ఫోకస్ చేసే ప్రయత్నం చేయాలి. అదేవిధంగా మెయిన్ ఇంపార్టెంట్ 100 మార్కులకు మనకు జనరల్ సైన్స్ నుండి 25 మార్కులు వస్తాయండి, మ్యాథమెటిక్స్ నుండి 25 ప్రశ్నలు వస్తాయండి, జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ నుండి 30 ప్రశ్నలు వస్తాయి, general awareness and current affairs నుండి 20 ప్రశ్నలు వస్తాయి. ఇవి మొత్తం 100. ప్రతి తప్పు సమాధానానికి 1/3 వంతు చొప్పున నెగిటివ్ మార్కింగ్ నిబంధన ఉంది. ఇందులో మెయిన్గా నెగిటివ్ అనేది ఉంది. ఇక రెండో దశ అంటే ఒకవేళ క్వాలిఫై అనుకోండి, రెండో దశ పీఈటీ, ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్. ఫస్ట్ ఇది ఆన్లైన్ టెస్ట్ ఎగ్జామ్. ఇందులోపల తొలి దశలో ప్రతిభ చూపే ఆధారంగా రెండో దశలో పీఈటీ ఇస్తారు. అంటే పురుష అభ్యర్థులు 35 కిలోల బరువు కలిగిన వస్తువును పట్టుకొని 2 నిమిషాల్లో 100 మీటర్ల దూరం చేరుకోవాలట. అంటే 20 కిలో 30 కిలోల బరువు ఎత్తుకొని మనం 100 పురుష అభ్యర్థులు 100 మీటర్ల దూరం చేయాలి. అదేవిధంగా 4 నిమిషాల 15 సెకండ్ల వ్యవధిలో 1000 మీటర్లు అంటే 1 కిలోమీటర్ దూరం చేరుకోవాలట. ఇది ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ మేల్స్కు. ఇక ఫీమేల్కి ఏముంటుంది? మహిళా అభ్యర్థులు 20 కిలోల బరువును వేసుకొని వస్తువు పట్టుకొని 2 నిమిషాల్లో కంపల్సరీ పోవాలి. అదేవిధంగా 40 సెకండ్ల, అదేవిధంగా మనకు మెయిన్గా ఇట్లా ఫిజికల్ టెస్ట్ అనేది ఉండడం జరుగుతుంది. అంటే వీళ్ళకి కొద్దిగా తగ్గింది. అంటే వీళ్ళు 35 కిలోల బరువు వేసుకుంటే మహిళా అభ్యర్థులు 20 కిలోల బరువు వేసుకొని వెళ్ళాలి. ఇది మనకు సంబంధించిన ఇన్ఫర్మేషన్.
అదేవిధంగా డాక్యుమెంట్ వెరిఫికేషన్, ఈ రెండు రకాలు వస్తే అప్పుడు ఏం చేస్తారు, సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసేసి ఈ ప్రక్రియ కూడా విజయవంతం పూర్తి చేసుకుంటే నియామకం ఖాయమవుతుంది అన్నట్టు. అప్పుడు క్షేత్రస్థాయి నిర్వహణ ఒక క్షేత్రస్థాయి నిర్వహణ అంటే ఒక గ్రూప్ డి పోస్టులకు ఎంపికైన వారు సూపరింటెండెంట్ స్థాయికి కూడా వెళ్ళొచ్చు. ఇంకా చిన్న ఏజ్లో కొడితే ఇంకా చాలా స్థాయికి ఇందులో వెళ్ళే అవకాశం ఉంటుందని ఇన్ఫర్మేషన్. అంటే మెయిన్గా ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అంటే కొద్దిగా ప్రాక్టీస్ చేస్తే వస్తుంది. అందులో మేల్స్కి ఒక రకంగా ఉంది, ఫీమేల్స్కి ఒక రకంగా ఉంది. ఫస్ట్ సిబిటి టెస్ట్ అంటే మనకు కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ పాస్ అయిన తర్వాత 100 మార్కులలో మనం మెరిట్ బట్టి వచ్చేసిన తర్వాత ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్లో 35 కిలోల బరువు వేసుకొని, మేల్స్ 20 కిలోల బరువు వేసుకొని రన్నింగ్, అది చిన్న కొద్దిగా 100 కిలోమీటర్లు, 100 మీటర్ల, సారీ 100 మీటర్ల దూరం, అదేవిధంగా 1 కిలోమీటర్ దూరం, ఇట్లా ఈ రెండు టెస్టులు క్వాలిఫై అయిందంటే, డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయిపోయిందంటే సక్సెస్ఫుల్గా మీరు జీవితంలో స్థిరపడినట్టే. ఇప్పుడు ఎందుకంటే ఎంత పెద్ద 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 చదువు చదివినా అది గాబర గాబరా కొద్దిగా సెటిల్మెంట్ లేని జీవనంలో కొనసాగకంటే మంచి మనకు ఎస్ఎస్సి పోస్ట్, ఎస్ఎస్సి తోటే మనకు మంచి ఒక్కసారి జాబ్ వచ్చిందంటే లైఫ్ లాంగ్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 18 ఏళ్ళకు 20 ఏళ్ళకు జాబ్ కొట్టుకున్నాను అనుకోండి, ఒకవేళ 61 సంవత్సరం ఉంది, ఇప్పుడు ప్రభుత్వాలు 65 కూడా ఎత్తే అంటారు. కావున ఏంది 40-45 సంవత్సరాల సర్వీస్ అంటే మామూలు విషయం అండి. చాలా అద్భుతంగా ఆ యొక్క ప్రజలకు సేవ చేసే రైల్వే డిపార్ట్మెంట్లో మంచి ఉద్యోగంలో ఆస్వాదించే ఛాన్సెస్ ఉంటాయి. అంటే క్షేత్రస్థాయి నిర్వహణ నుండి సూపరింటెండెంట్ దాకా రైల్వే డిపార్ట్మెంట్లో ప్రమోషన్ ఉండే ఛాన్స్ ఉంది. ఏ ఎలక్ట్రీషియన్ 10th class తోటి చాలా వరకు ఉంటాయి. తర్వాత ఎలక్ట్రీషియన్ అంటే వాళ్ళకు అలాంటి పోస్టులను ఐటీఐ చేసిన వాళ్ళకు ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు కూడా మంచి స్పెషలైజ్ కొన్ని పోస్టులు వాళ్ళకి కేటాయించబడతాయి కాబట్టి వాళ్ళు కూడా ప్రిపరేషన్ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఏం లేదండి, పాత ప్రశ్నలు మోడల్ చూసుకొని కాన్సెప్చువల్గా చదివేసి మళ్ళీ మోడల్ పేపర్లు ప్రాక్టీస్ చేసి అన్ని రకాలుగా తర్ఫీదు పొంది ఒకసారి ఎగ్జామ్లో చేస్తే చిన్న వయసులో రైల్వే కొలువులలో మీరు కూడా భాగస్వాములు అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటుంది. అదేవిధంగా ఇంకొక ముఖ్య సమాచారం ఏంటంటే అప్లికేషన్ అనేది మెయిన్గా చూసినట్లయితే ఇప్పుడు డబ్ల్యూడబ్ల్యూ ఇంకా పూర్తి వివరాల కోసం www.com rrbsecunderabad.gov.in అంటే మన సౌత్ సంబంధించిన ఇన్ఫర్మేషన్లు కూడా నేర్చుకోవచ్చు. అంటే ఇంకా డిఫరెంట్ రైల్వేస్ ఉన్నాయి కదా, ఈ రైల్వేస్ జోన్లు ఉంటాయి. దక్షిణ మధ్య రైల్వే అని, మధ్య రైల్వే, దక్షిణ మధ్య దక్షిణ రైల్వే అని, తూర్పు రైల్వే అని, తూర్పు మధ్య రైల్వే, ఇట్లా చాలా ఉన్నాయి రైల్వేలు. అందులో మీరు ఏ రైల్వే సంబంధించి రాసుకుంటారో మన సౌత్ సెంట్రల్ రైల్వే, దక్షిణ మధ్య రైల్వేలో మాత్రం మనకు ఎస్ఆర్సి సెంట్రల్ సౌత్ సెంట్రల్ రైల్వేలో మాత్రం 1642 పోస్టులు కూడా ఉన్నాయి. మీరు ఎక్కడెక్కున్నా అక్కడ మీరు రాసుకోవచ్చు. రాయడం వల్ల ఏంటంటే మీకు జాబ్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటుంది.
ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి, ఆఫ్లైన్ కాదు. దరఖాస్తు విధానం ఆన్లైన్ మోడ్. ఆన్లైన్ దరఖాస్తు ప్రారంభం 2025 జనవరి 23, అంటే స్టార్ట్ అయింది ఆల్రెడీ జనవరి 23. జనవరి 26 అంటే జనవరి 23 అంటే 3 డేస్ అవుతుంది. ఇక తొందరగా వెళ్ళండి, లాస్ట్ రోజు చేస్తే మళ్ళీ సర్వర్ డౌన్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అప్లికేషన్కు చివరి తేదీ ఎప్పుడంటే 2025 ఫిబ్రవరి 22 వరకు లాస్ట్ డేట్ అన్నట్టు అది. తర్వాత పరీక్షా తేదీ జూన్లో నిర్వహించే ఛాన్స్. అంటే ఇప్పుడు ఎండాకాలం విద్యార్థులు డిగ్రీ, పీజీలు, వేరే వేరే సబ్జెక్ట్స్ చదివిన వాళ్ళు కూడా అప్లై ఏజ్ 36 వరకు 40 వరకు ఉన్నది, 60 41 వరకు కాబట్టి అందరు అప్లై చేసుకొని ఇప్పటి నుండి ప్రాక్టీస్ చేస్తే జూన్లో ఎగ్జామ్ అయిందంటే మళ్ళీ దసరా వరకు జూన్ జూలై అంటే ఆగస్టు, మళ్ళీ ఈ రిపబ్లిక్ డే నుండి మళ్ళీ వచ్చే ఆగస్టు 15 వరకు ఒకవేళ పికప్ బాగా చేస్తే అపాయింట్మెంట్ పొందే ఛాన్స్ కూడా ఉంటుంది, హార్డ్ వర్క్ చేసి చదివితే. అదేవిధంగా పూర్తి వివరాలకు మనం దాంట్లో సికింద్రాబాద్ గౌటిన్ www.rrbsecunderabad.gov.inలో మనం సెర్చ్ చేస్తే ఇంకా ఫుల్ ఇన్ఫర్మేషన్ వస్తే. మొత్తం మీద రాత పరీక్షలో రాణించేది ఎలా అంటే ఫస్ట్ జనరల్ సైన్స్ అంటే బాటనీ, జువాలజీ, ఫిజిక్స్, కెమిస్ట్రీ మంచిగా చదవండి. సెకండ్ వన్ ఏంటంటే అర్థమెటిక్ రీజనింగ్ ఉంటుంది, అది మ్యాథమెటిక్స్కి సంబంధించింది ఉంటే వాటికి చదవండి. జనరల్ ఇంటెలెక్చువల్ రీజనింగ్ చదవండి. కరెంట్ అఫైర్స్, జనరల్ అవేర్నెస్ మొత్తం ఈ నాలుగు వీటి మీద పట్టు సాధిస్తే, మనం పట్టుదలతో మనం చదివితే ఆర్ఆర్బి అనేది వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది. కొద్దిగా ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్లో సక్సెస్ అయిందంటే ఆర్ఆర్బి లాంటి ఒక మంచి సర్వీస్ చేసే అవకాశం కూడా ఉంటుంది. ఇది నేను మీకు ఈరోజు ఇన్ఫర్మేషన్ చెప్పేసిన రైల్వే కొలువుల కూత సంబంధించింది. ఇది మెయిన్ రెండు దశల్లో ఆకర్షణీయ వేతనంతో పాటు ఇతర సదుపాయాలు పొందొచ్చు. మన మంచి ప్లాన్ అనేది చేసుకొని ప్రిపేర్ కండి. Wish you all the best my dear students. మీకు అందరూ కూడా మంచిగా ఫలితం రావాలని, అదేవిధంగా మంచి ప్రిపరేషన్ అంటే యంగ్ స్టూడెంట్స్ కానీ నిరుద్యోగులు కానీ, అదేవిధంగా కొద్దిగా మిడిల్ ఏజ్లో ఉన్న వాళ్ళు అంటే 36 + 3 + 5 ఉంది కాబట్టి వాళ్ళు కానీ ఎవరైనా మన నిరుద్యోగ సోదరులు అందరూ ప్రిపేర్ అయ్యి అప్లై చేయాలి. మెయిన్ అప్లై ముందే చేసుకోవాలి. ఫిబ్రవరి 22 వరకు అప్లై చేసుకుని మీ యొక్క కసరత్తును స్టార్ట్ చేసి ఫస్ట్ ఇది ఎఫిషియన్సీ ప్రాక్టీస్ చేసుకుంటూ రోజు మన సిబిటి టెస్ట్ ప్రాక్టీస్ చేస్తే సక్సెస్ఫుల్గా రెండో దశలు అయిపోయిందంటే సక్సెస్ఫుల్గా జాబ్లో జాయిన్ అయ్యి నిరుద్యోగ సోదరులు జీవితంలో హార్డ్ వర్క్ చేసి మంచి కష్టపడి చదివి జీవితంలో స్థిరపడాలని కోరుకుంటూ మీ సోదరుడు K Ramanachari, faculty, private faculty. Thank you so much. Do like and subscribe my channel. ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మీరు అందరికీ షేర్ చేయాలని కోరుకుంటున్నాను. నన్ను సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు. Thank you so much. కష్టే ఫలి. Thank you, thank you so much. Wish you all the best my dear aspirants.